ఒక్కసారి అక్కడ చూపెట్టు. ఇప్పుడు మనకు 45 ఒక లేయర్ వచ్చింది, 120లో ఒకటి, 170లో ఒకటి, 225 ఒకటి.
180లా.
180, సారీ, ఓకే.
180, 220. ఇప్పుడు చూడండి ఒక్క నిమిషం.
చూపెట్టు చూపెట్టు చూపెట్టు. లేదు, బోర్డు దగ్గర పెట్టు.
50 దగ్గర పెట్టిన సార్ ఒకటి వీడియో.
ఒక్కసారి చూపెట్టు, అక్కడ డ్రిల్లింగ్ చూపెట్టు.
ఒక్క నిమిషం.
నమస్తే నమస్తే నమస్తే. నల్గొండ ఆడ రావు, నల్గొండ నీళ్ళు ఎండాకాలంలో దారుణంగా ఉంటుంది ఎండాకాలం.
15 కంప్లీట్ అయింది. 15 అంటే 115, 15 160 కంప్లీట్ అయింది.
160?
145 15, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషమే, ఇందాకే 180కి మాట్లాడినాం.
200, 200. 180 తర్వాత 220 దగ్గర లేయర్ వచ్చింది సార్.
మళ్ళా లేయర్ వచ్చిందా?
220 దగ్గర వచ్చింది.
నీళ్లు పెరిగినా ఏమన్నా?
నీళ్లు పెరిగినాయి.
ఒక్క నిమిషం, వినిపించలేదు. ఇప్పుడు మనకు ఎక్కడెక్కడ గ్యాప్లు వచ్చినాయి?
120 మీద ఒక చిన్న లేయర్ వచ్చింది. అది అలా వాటర్ ఏం లేదు కానీ తర్వాత ఇప్పుడు 180 దగ్గర మంచిగా వచ్చింది.
ఓకే, అంటే ఫస్ట్ది 45, తర్వాత 120, ఇప్పుడు
120, ఇప్పుడు 180.
Okay, right. ఇప్పుడు ఒక పని చేయి, 180 ఇప్పుడు 190 నడుస్తుంది కదా?
అవును సార్.
ఒక 200 ఫీట్లు బోర్ వేసిన తర్వాత ఒక 5-10 నిమిషాలు ఆపి ఫ్లష్ కొట్టి నాకు ఆ వీడియో పెట్టినాక ఇంకా లోపలికి కోవాలా లేదా అని చెప్తా.
Right sir, okay, right, okay.
ఓకేనా? మీ ఊరు ఏది? ఊరు పేరు?
చెరువు అన్నారం సార్ ఇది.
ఏ మండల్?
కట్టంగూరు మండల్,
ఏ జిల్లా?
నల్గొండ జిల్లా.
రైట్, ఊరు పేరు చెప్పు, మళ్ళీ గ్రామం పేరు చెప్పు.
చెరువు అన్నారం.
రైట్, ఓకే. నాకు 200 ఫీట్ల తర్వాత మళ్ళీ ఒకసారి అప్డేట్ చేయి.